హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి శారీస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, శ్రావణ మాసం వస్తుంది కదా, ఇంకా అందరూ చీరల హడావిడి, వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవి సామాన్లు అవి ఇవి చూస్తూ ఉంటారు, డెకరేటివ్ ఐటమ్స్. వాటిలో భాగంగానే నేను కూడా శారీస్ చూపిస్తున్నాను. ఇంకా ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను అనేది వ్లాగ్లో చూడండి. ఉదయంతో మనం డైలీ వ్లాగ్స్ అంటే మనం రోజు పూజ చేసేసుకుంటాం కాబట్టి ఈరోజు కూడా చక్కగా పూజ చేసేసుకొని ఇది దీపం పెట్టేసి, అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళే లోపల పెట్టేసుకుంటారనమాట. ఇంకా వాళ్ళకి మార్నింగ్ అనేసి దోసపిండి మిగిలిపోయింది, దోశలు వద్దని చెప్పారు. సరేలేని బోండాలు చేద్దామనేసి ఆ మిగిలిపోయిన దోస పిండితో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసేసి దాంట్లో ఇది కొంచెం మైదా పిండి వేస్తే బాగుంటుందండి. కానీ మైదా పిండి అయితే ఇంట్లో లేదని చెప్పేసి నేను మైదా పిండి వేయలేదు. ఈ మామూలుగానే ఇవన్నీ మిక్స్ చేసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, ఆల్రెడీ మనం దాంట్లో సోడా, ఉప్పు అవన్నీ కలుపుకుంటాం కాబట్టి అవేమీ అవసరం లేదు. ఇది కోయిల అరుస్తూ ఉంది, కొంచెం మీకు డిస్టర్బెన్స్గా ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకైతే ఆయిల్ హీట్ చేసేసుకున్నాక చిన్న చిన్నగా చిన్న గంట తీసుకొని చిన్న చిన్న బోండాలాగా వేస్తే సరిపోతుంది. ఇది నేను చెప్పానని ఇంకా వాయిస్ ఇది రేస్ చేస్తూ ఉందన్నమాట. మీకు చెప్పాను కానీ దానికి అర్థమైందో ఏమో లేదో తెలియదు, కానీ అది ఇంకా పెద్దగా అరుస్తుంది. ముందైతే చిన్నగా అరిచింది. ఇంకైతే బోండాలు అయితే రెడీ చేసేసుకున్నాక, ఇంట్లో ఎప్పుడన్నా కూడా దోసపిండి మిగిలిపోతే రోజు దోశలే చేసుకోకుండా వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ టిఫిన్ కానీ బోండాలు అలా చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా బోరు కొట్టదనమాట. ఈ విధంగా అయితే నా బోండాలు అయితే రెడీ అయినాయి. కానీ వీటిని చూసి వాళ్ళు తినలేదనమాట, వద్దని చెప్పేశారు. సరే అని వదిలేసాను. ఈరోజైతే మా లిల్లీ ముగ్గేసిందండి పాప, అందుకే తుడపలేదు నేను. పాప ఇష్టపడి వేసింది, సరే ఎలాగోలా ఉందిలే పాపం, బాగానే బాగా పర్లేదండి, ట్రై చేసింది. ఇంకైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా స్కూల్ నుంచి వచ్చాక నేను ఇవన్నీ చూసుకోవాలి. చూడండి మా లిల్లీ అద్దాన్ని ఏం చేసేసిందో, నెయిల్ పాలిష్ చేసి డెకరేట్ చేసేసింది, మొహం కనపరచట్లేదు, అంత నెయిల్ పాలిష్ కనిపిస్తుంది. ఇంకా ఇల్లంతా సర్దేసుకుని నేనైతే శారీస్ కొందామనేసి బయలుదేరాను అనమాట. ఇది క్యాబ్ బుక్ చేసేసుకున్నాను, క్యాబ్ వస్తుంది. లాస్ట్ టైం ఇలాంటి బస్సులో వెళ్ళి రిస్క్ చేయకుండా క్యాబ్ బుక్ చేసుకున్నాను చక్కగా నీట్గా. ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంటి దగ్గర కొంచెం ఫోటో షూట్ అట్లా చేసుకున్నాను అనమాట లైట్గా. అంటే పిల్లలు ఉంటే నాకు వీడియో తీస్తారు, ఈ మధ్య వాళ్ళు కూడా తీయట్లేదులేండి, విసుక్కుంటా ఉన్నారు. అసలు వాళ్ళు బాగా బిజీ అయిపోయినారు. ఈ గ్యాప్లో కాకు ఒకటి అరుస్తూ ఉందనమాట. మై కాకి ఒకటే అరుస్తూనే ఉంది. ఏంది విసు అరుస్తూ ఉంది పాపం. దానికి ఏమన్నా పెడదామంటే మిద్దె పైన అన్నం పెడదామంటే ఓనరు పెట్టొద్దని చెప్పేసింది. అదంతా ప ఎంత అన్నం వేసేస్తుంది పెట్టొద్దని చెప్పేసింది. అందుకనే నేను అన్నం పెట్టనండి. తర్వాత ఇది అరుస్తూ ఉంటే పాపం నాకే అన్నం అక్కడ కిటికీలో అక్కడ గోడ పైన పెట్టాను, వస్తుందా రాదని చూస్తున్నాను లోపల నుంచి. కానీ వచ్చి పాపం అది కొంచెం పులిహోర అయితే పెట్టాను. బిస్కెట్స్ అయితే కనపడలేదు నాకు, వీళ్ళు ఎక్కడో పెట్టేశారు బిస్కెట్స్. కొంచెం అయితే అన్నం పెట్టాను, పాపం అది చాలా హ్యాపీగా తినిందనమాట. ఇంకైతే నాకైతే క్యాబ్ వచ్చేసింది, నేనైతే వెళ్తున్నాను అనమాట. ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి అనమాట. అక్కడ నుంచి శరవణ స్టోర్స్కి అయితే ఫస్ట్ చూద్దాము అసలు శారీస్ ఎలా ఉన్నాయి ఏంటని వచ్చానమాట. చూస్తున్నారు కదా, శరవణ స్టోర్స్లో అయితే ఎంట్రీ మామూలుగా ఉండదండి, ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఎప్పుడు చూడండి అస్సలు ఖాళీగా ఉండదన్నమాట. శారీస్ కోసం అయితే ఇక్కడ తొక్కిసలాటే జరుగుతుంది, అంత హడావిడిగా ఉంది. ఒక చీర పీక్కుంటే ఇంకొకళ్ళు పీకేసుకుంటూ ఉన్నారు, నేను చూశాను నేను చూశానని. ఇంకా మనకు సెట్ అవ్వలేదనమాట, ఆ రష్లో మనం వెళ్ళలేము, వాళ్ళతో పడలేమనేసి అంత ఒకసారి చూసేసాను అనమాట. ఎక్కడ ఇవి ఇది ఆడి ఆఫర్ అంటే వాళ్ళు మంచి మంచి శారీస్ అన్నీ లోపల పెట్టేసుకుని ఓల్డ్ స్టాక్ అంతా వేసేస్తారండి. దానివల్ల మనకి కొన్ని నచ్చకుండా ఉంటాయి. సో ఇంకా మనకు నచ్చలేదు, పోతీస్కి అయితే వచ్చేసానమాట. పోతీస్లో చూద్దాము ఎలా ఉన్నాయో, ఇక్కడ కూడా ఎట్లా ఉంటాయో ఏముంటాయో అనేసి చూద్దాము. పిల్లలు రాలేదు, పిల్లలు రాకపోవడం నాకు చాలా నచ్చదండి అసలు. వాళ్ళు వస్తేనే ఏదన్నా మజా ఉంటుంది, వాళ్ళు రాకపోతే ఏదో సాడ్గా ఉంటుంది, అసలు హ్యాపీగా ఉండదన్నమాట. ఏదో వెళ్ళాము తీసుకున్నాం వచ్చేసాము అంటే ఉంటుంది, వాళ్ళు వస్తే మాత్రం హడావిడి వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇంకైతే ఎస్కలేటర్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాను పైకి హ్యాపీగా. ఇది ఫో ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి అవన్నీ మనకు అవసరం లేదు. ప్రస్తుతానికైతే నాకు శారీస్ ఒకటే తీసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే టైం అయిపోద్ది, వాళ్ళు స్కూల్కి వెళ్ళున్నారు కదా, మళ్ళీ టైంకి వెళ్ళిపోవాలనేసి. ఇంకా చూస్తున్నానండి శారీస్ అయితే ఒక పట్టాన ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు అనమాట. అక్కడికి ఇక్కడికి చాలా వేరియేషన్ ఉంది. ఇది ఏ శారీ తీసుకున్నా చాలా బాగుంది. ఇదైతే వైట్ గోల్డెన్ లైన్స్ చాలా బాగుంది, డల్ గోల్డ్.
ఇది కూడా బాగుంది, red and green, maroon red, ఇది కూడా చాలా బాగుంది అస్సలకి. ఇవి ఇంకొకటి వచ్చేసి రెడ్ మిరపకాయ కలర్ ఒకటి ఉండింది అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుండింది. కానీ ఇవన్నీ ఇవి నా బడ్జెట్లో అయితే రాలేదు కాబట్టి జస్ట్ అలా చూసి పెట్టేసాను అనమాట. ఇవి ఇంకా భారీ బడ్జెట్ అనమాట. ఇవి ఒకటి పట్టుకుంటే ఏడు వేలు అలా ఉంది, మరి ఎందుకో తెలియట్లేదు నాకు. చూస్తున్నారు కదా, మాల్ నార్మల్గానే ఉన్నాయి కానీ ఇవి పట్టు చీరలు అంట. అది చూసేదానికి మాత్రం అట్లా అంత రేంజ్. చూస్తున్నారు కదా, ఇక్కడ కుచ్చులు, శారీ కుచ్చులు వాళ్ళే వేసేస్తారు. మనం శారీ కొని బిల్లింగ్కి ఇచ్చేసామంటే ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్లో ట్వంటీ మినిట్స్లో మనకైతే శారీ కుచ్చులు అయితే చక్కగా వేసిస్తారనమాట. ఇవి బయట మనం వేయించాలంటే హండ్రెడ్ రూపీస్ అలా తీసుకుంటారు, వీళ్ళైతే ఫ్రీ కాస్ట్ ఫ్రీగా తీసిస్తారనమాట. అది కాకుండా ఇది కుదిరితే మనం ఇంట్లోనే వేసుకోవచ్చు. వాళ్ళు శారీ కొంటాం కదా, వాళ్ళే చెప్తారనమాట. ఇక కుచ్చులు పట్టు వచ్చే కుచ్చులు అయితే వేసిస్తామనేసి వాళ్ళే చెప్తారనమాట. మామూలుగా శరవణ స్టోర్స్లో కానీ ఇక్కడ కానీ వాళ్ళైతే కుచ్చులు వేసిస్తారు. అదొక బెనిఫిట్ ఉంది ఇక్కడ పట్టు చీరలు కొంటే. ఇంకైతే చూద్దామనేసి మొత్తం ఇంకొక రెండు రౌండ్లు వేసాను అనమాట. మూడు రౌండ్లు వేసాను మొత్తానికి. ఎన్ని రౌండ్లు వేసినా కూడా నాకు నచ్చే చీర అయితే కనపడలేదనమాట. చూస్తూ ఉన్నాను చూస్తూ ఉన్నాను, ఏంద్రా చూస్తూ ఉంది కొనట్లేదు అనుకుంటున్నారు. అనుకోరులేండి, జోక్ చేశాను, అలా ఎందుకు అనుకుంటారు. కానీ ఇంకైతే డోర్లు భలే బాగున్నాయండి. డోర్లు అంతా మనకు ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుందన్నమాట. పోతీస్కి వెళ్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంతకుముందు అయితే ఏనుగులు కూడా ఎంట్రన్స్లో ఉండేవి, ఇప్పుడైతే తీసేసారనమాట. చూస్తున్నారు కదా, భలే లావెండర్ కలర్ నా శారీకి మ్యాచ్ అయిన బ్యాక్గ్రౌండ్ ఫ్లవర్స్. ఇంకైతే బాగుందనమాట పోతీస్ మొత్తము. ఇట్లా ఎస్కలేటరు కిందకి వెళ్ళిపోయాము. అలాగే నేను ఏం చీరలు తీసుకున్నాను అనేది ఆ అమ్మవారికి కట్టడానికి ఒకటి, ఇది నాకు ఒకటి తీసుకున్నాను. అవి వరలక్ష్మి వ్రతం వచ్చాక చూపిస్తాను. ఇంకైతే చూస్తున్నారు కదా, ఎక్కడైనా కూడా విఘ్నేశ్వరుడు ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇది పెట్టేస్తారనమాట. ఎక్కడ కూడా మన చెన్నై సిల్క్స్లో కానీ అలాగే శరవణ స్టోర్స్లో కానీ ఎక్కడ కూడా ఇవే పెడుతుంటారనమాట. చాలా బాగుంటుంది, భలే డెకరేట్ చేస్తారు ఏ ఫెస్టివల్కి తగ్గట్టు అట్లాగా. ఇంకైతే శారీస్ కొనేసి తిరుగు టపా కొట్టేశారనమాట. ఇంకా మళ్ళీ క్యా బస్సుకి వెళ్దాం అనుకున్నాను, ఎంత చూసినా కూడా బస్సు అయితే రావట్లేదు. ఇది సెల్వన శరవణ సెల్వరత్నం అనేది ఇంకొకటి ఉందండి, ఇది ఈసారి చూపిస్తాను ఖచ్చితంగా. ఇదైతే చాలా బాగుంటుంది అసలుకి, మొత్తం మిర్రర్సే ఉంటాయి మొత్తం షాప్ అంతా కూడా. ఇంకైతే రోడ్ ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు. మా వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఇక్కడే అనమాట. ఎన్సీసీ వస్తుంది. స్లోగా తీస్తా అనమాట, కనిపిస్తాడేమో అని, బయట ఉంటాడేమో అని. బయట ఉండడు, ఒకవేళ బయట ఉంటాడేమో అని చూద్దాం అనేసి చూస్తానని ఎక్కడ కనపడలేదనమాట. ఇంకైతే సర్ప్రైజ్గా ఇది అసలుకి అసలు నేను ఎందుకు వెళ్ళానంటే మా హస్బెండ్ వచ్చేసి డ్రాప్ చేస్తాననమాట. సరే ఇంకా వెయిట్ చేశాను, లెవెన్ థర్టీ అలా ట్వెల్వ్ వరకు వెయిట్ చేశాను అనమాట. ఇంకా రానని చెప్పేసరికి నేను నన్నే బుక్ చేసుకుని వెళ్ళిపోమన్నాడు. సో నేనే బుక్ చేసుకుని వెళ్ళాను. అందుకని.
అదిగోండి అక్కడ ఎన్సిసి అని కనిపిస్తుంది కదా, అదే అనమాట. ఇంటి దగ్గర నుంచి ఒక ట్వంటీ మినిట్స్ అయితే మా ఆఫీస్ వచ్చేస్తుంది అనమాట. బైక్లో వెళ్ళిపోతారు. ఇంకైతే ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళా స్కూల్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి మళ్ళీ స్కూల్ డ్రెస్ వేసేసుకొని స్కూల్కి అయితే బయలుదేరొచ్చాము. ఈరోజు పేపర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. అంటే వాళ్ళు ఎగ్జామ్ రాశారనమాట, యూనిట్ టెస్ట్లు. ఆ మార్కులు ఎలా వచ్చే మార్క్స్, వాళ్ళు ఎలా ఉన్నారు చెప్పేదానికి స్కూల్కి రమ్మంటారు. ఇది పైకి వెళ్ళి కోసం అవి తీసుకున్నాను అనమాట. ఇంకా వస్తే వస్తే తమలపాకుల చెట్టు పక్కనే వాళ్ళ ఇంట్లో ఈ చించుకొని వచ్చేసాను. ఇవి చించితే చెట్లు వస్తాయి అని చాలామందికి డౌట్ అండి. ఖచ్చితంగా వస్తాయి. ఆల్రెడీ నేను వేసాను, కానీ అవి చచ్చిపోయినాయండి. మేము ఊరికి వెళ్ళాక వాటికి నీళ్ళు పోసే వాళ్ళు ఎవరు లేక పాపం చనిపోయినాయి, ఎండిపోయినాయి. తర్వాత ఇంకా అవి బాగా రాలేదనమాట. సరే అని చెప్పేసి మళ్ళీ వేద్దామనేసి నేను రెండు రెండు మూడు కొమ్మలు అయితే ఇంచుకొచ్చాను అనమాట. ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. ఒక ప్లాస్టిక్ డబ్బా ఏదన్నా ఉంటే తీసుకోండి. ఇంట్లో బాటిల్ అవి డబ్బాలు ఏం లేక ఇది వాటర్ బాటిల్ ఉండింది, నా లక్ అనమాట. ఎట్లా ఒక బాటిల్ అన్నా ఇంట్లో వేస్ట్గా మా వాళ్ళ డాడీ ఊరు నుంచి వచ్చాడనమాట. వస్తే వస్తే వాటర్ బాటిల్ తెచ్చుకున్నాడు. ఆ బాటిల్ కట్ చేసేసి ఇలా కట్ చేసేసుకోవాలి హాఫ్కి. దాని నిండా వాటర్ అయితే తీసేసుకొని నీట్గా పెద్ద బాటిల్ తీసుకోవాలండి. పెద్ద బా ఏదన్నా బాటిల్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే అవి మొగ్గల్లా ఉంటాయి కదా, ఇట్లా బుడిపల్లాగా ఉంటాయి. ఆ బుడిపలు మునిగేటట్టు మనమైతే వాటర్లో వేయాలన్నమాట. ఇవి కానీ నీళ్ళలో వన్ వీక్ టెన్ డేస్కి అలా వచ్చేస్తాయి అనమాట. అది కూడా మీకు చూపిస్తాను, చూపిస్తాను అనమాట ఇవి ఎప్పుడు వస్తాయి అనేసి. ఇక్కడ కట్ చేసేసుకుని ఆ వాటర్ బాటిల్ అయితే వేసేసుకోవాలి చక్కగా. చూస్తున్నారు కదా, అవి మునిగే వరకు వేసేసుకోవాలి. అలా మనం ఎన్ని కావాలంటే అన్ని ప్లాంట్స్ వేసుకోవచ్చు. ఒకటైతే సరే అన్ని వేర్లు వచ్చేస్తాయి, వైట్గా పొడవుగా వస్తాయి అనమాట. అవి తీసుకుని మనకు కావాల్సిన ఇది పాట్లో వేసేసుకుంటే చక్కగా ఇది బాగా ఇది వస్తుంది, తీగ వస్తుంది అనమాట. ట్రై చేసి చూడండి. నేనైతే ట్రై ట్రై చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ అయితే మీకు ఈ వ్లాగ్ అయితే తప్పకుండా చూపిస్తాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నా ఎలా వస్తుందో మనం కూడా చూద్దాము. నేను కూడా మీలాగే వెయిట్ చేస్తాను వస్తాయా అనేసి. ఇంకైతే ఈ విధంగా నా తమలపాకుల చెట్టు అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టేసాను అనమాట. అంటే బయట గోడ దగ్గర పెట్టేసాను. చూద్దాము, ఇక్కడ ఇక్కడైతే తోసేయకుండా ఉంటే బెస్ట్, తోసేయర్లేండి. చూద్దాము. కొంచెం గ్యాప్లో బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను అనమాట. శారీకి ఒక శారీ తెచ్చుకున్నాను అనమాట. ఆ శారీకి నా బ్లౌజెస్ నేనే కుట్టుకుంటాను అనమాట, బయట వాళ్ళు ఎవరికి కుట్టకుండా. నైటీస్ ఏమన్నా పైన చినిగిపోయినవి, బెడ్షీట్లు ఇవి టా ఏమన్నా కుట్టాల్సినవి నేనే కుట్టుకుంటాను. ముగ్గు పడిపోయిందండి, అయ్యో అనవసరంగా మురికైపోయింది. ఇది ఈరోజు స్నాక్స్ వచ్చేసి గన్సగడ్డలు ఉడకపెట్టాను. స్వీట్ పొటాటో, చిలకడ దుంప రకరకాలుగా పిలుస్తారు, మేమైతే గన్సగడ్డలే అంటాము. ఇంకా గన్సగడ్డలు ఉడకపెట్టేస్తే ఆ పాప కట్ చేసుకుని హ్యాపీగా తింటుంది. ఇంకా నేనైతే దానికి ఉక్సులు కుట్టాలి, ఉక్సులు కుట్టుకుంటున్నాను అనమాట. నాకైతే బ్లౌజ్ కుట్టడం ఈజీ, కానీ ఇది ఉక్సులు కాజాలు కుట్టడం చాలా కష్టం అండి, నాకు అస్సలకి రాదు. పాపం మా మమ్మీ అయితే మా అమ్మ వచ్చినప్పుడు నా బ్లౌజులకి పాపం ఉక్సులు జా కాజాలు ఈజీగా కుట్టి చేస్తుంది. ఎప్పుడన్నా ఆమె చేత కుట్టించుకుంటాను అనమాట, నాకైతే కుట్టడం రాదు. ఇంకా ఈ వ్లాగ్ అయితే చూశారు కదండి, కాకరతీగ బాగానే వచ్చేసింది, బాగా పెద్దదైపోయింది. ఇంకా పోతీస్లో ఏం చీరలు తెచ్చుకున్నాము అదైతే వరలక్ష్మి వ్రతం రోజే చూడాల్సింది మీరు. ఇంకైతే నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్ ఎలా ఉంటుందో, ఏం చేసానో తప్పకుండా చూడండి డైలీ వ్లాగ్స్ని.